తిరుపతి జిల్లాలో ఎస్పీ గారు డీజీ డీజీపీ గారు యాదించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం పోలీస్ కమామిడేషన్ పోలీస్ అమరవీరుల వారోత్సవాలు ఇరవై ఒకటో తేదీ నుంచి జరుగుతూ ఉన్నాయి దాంట్లో భాగంగా సుల్లూరుపేటలో ఈరోజు పెద్ద ఎత్తున రక్తదాన శిబిరం జరిపించడం జరుగుతుంది సుల్లూరుపేట సీఏ గారు సుల్లూరుపేట తడ శ్రీకా శ్రీహరికోట పోలీస్ స్టేషన్ అసలు పరిధిలో ఉన్నటువంటి చాలామంది యువకులు కళాశాల విద్యార్థులు యువత చాలామంది వచ్చి ఈ బ్లడ్ డొనేషన్ లో విరివిగా పాల్గొంటున్నారు నిన్న నాయుడుపేటలో సుమారుగా రెండు వందల ఎనభై మంది బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది దాంట్లో దీన్ని ప్రభుత్వ హాస్పిటల్ సంబంధించి డాక్టర్ రమేష్ గారు ఉన్నారు కోఆర్డినేట్ చేస్తున్నారు ఈ అందరూ రక్తదానం అనేది ఎదుటి వ్యక్తికి ప్రాణదానంతో సమానం కాబట్టి దీంట్లో అందరూ పార్టిసిపెంట్ చేస్తే మనిషి రక్తదానం చేసేటువంటి వ్యక్తి కూడా ఆరోగ్యంగా ఉంటుంది ప్లస్ అవసరమైన వాళ్ళకి సహాయం చేసిన వాళ్ళు అవుతాం కాబట్టి దీంట్లో అందరూ విరివిగా పాల్గొనాలని ఈ పోలీసు పోలీసులు చేసినటువంటి సేవలను గుర్తుంచుకొని దీంట్లో విరివిగా పాల్గొని సమాజ సేవలో పాల్గొనాలని కోరుకుంటున్నాం ఈ దీని ప్రోగ్రాం విజయవంతంగా చేసినటువంటి సుల్లూరుపేట సిఏ గారికి ఎస్ఐ ఎస్ఐ సుల్లూరుపేట ఎస్ఐ పేడ అందరికీ అభినందనలు థ్యాంక్ యూ